tenali గంగానమ్మపేటలో సాలిగ్రామ మఠం పీఠాధిపతి బాలస్వామీజీ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండించారు. ఇరవై ఎనిమిది మంది పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపిన ఉగ్రవాదుల దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. కాశ్మీర్లో పహల్గామ్ టూరిస్టులపై ఉగ్రవాదులు చేసిన మారణకాండను బాలస్వామీజీ తీవ్రంగా ఖండించారు. పర్యాటకుల ఐడి కార్డులు చూసి హిందువులను తెలుసుకుని పురుషుల మీద దాడి చేయటం దారుణ సంఘటన అన్నారు. ఇలా అయితే అధిక సంఖ్యలో ఉన్న మన భారతదేశంలో హిందువుల పరిస్థితి ఏమిటి అంటూ ప్రశ్నించారు. ఇప్పుడన్నా హిందువులు మేల్కోవాలని అన్నారు. కాశ్మీర్లో అనేకమైన యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, కానీ యాత్రికుల మీద ఇలా చేయటం సరైనది కాదని, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోకపోతే చాలా కష్టమన్నారు. శ్రీ విద్యాపీఠంలో ఈ కాల్పుల్లో మరణించిన వారందరికీ ఆత్మశాంతి చేకూరాలని శాంతి దీపయజ్ఞం నిర్వహించడం జరిగిందని బాల స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముద్దా భక్తుని రమణయ్య, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిన్న కాశ్మీర్లో మన హిందువుల్ని వాళ్ళు కాల్పుల ద్వారా కాల్చటం జరిగింది. పహల్గామ్ అనే ప్రాంతంలో కాశ్మీర్లో వెళ్ళే వాళ్ళందరికీ అదొక పర్యటన ప్రదేశము. ఆ ప్రదేశానికి మన వాళ్ళందరూ కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ ఆ కాల్పుల్లో టెర్రరిస్టులు వీళ్ళు హిందువులా కాదా అని ఐడి కార్డ్ చూసల్లా కాల్చటం చాలా దౌర్భాగ్యము. అలాగే మన అందరం కులమని, అట్లాగే రాజకీయమని, పార్టీ అని, ప్రాంతమని, ప్రాంతీయ భాషలని కొట్టుకుంటూ తిట్టుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. అలాగే అక్కడికి వెళ్ళినాక కులము లేదు, గుణము లేదు, అలాగే వాళ్ళ యొక్క ప్రాంతీయం లేదు, వాళ్ళ భాష లేదు, వాళ్ళ పేరేంటో తెలుసుకున్నారు, వాళ్ళ యొక్క మతం ఏంటో తెలుసుకున్నారు. ఆ మతం తెలుసుకొని వాళ్ళని కాల్చడం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇది చాలా ఇది అనమాట. ఎంత అంటే అంత స్థితిని మనము ఈరోజు చూస్తున్నామంటే మనం ఎందుకున్నామా అనిపిస్తుంది. హిందువులందరూ కూడా ఇప్పుడన్నా మేలుకోవాలి. కులం గడప లోపలే ఉండాలి, గడప దాటితే హిందువులం. మనమేమో హిందూ ముస్లిం బాయి బాయ్ అంటాం, వాళ్ళేమో ఇప్పుడు హిందువులు బాయ్ బాయ్ అని చెప్పి అంటున్నారు. ఏంటి వెళ్ళిపోండి మీరు అని చెప్తున్నారు.